ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి జెఫన్యా గ్రంథాన్ని మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. జెఫన్యా గ్రంథంలో 3వ అధ్యాయము 14వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితంలో ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. జెఫన్యా 3:14లో సీయోను నివాసులారా, సియోనులో ఎవరు నివసించబోతూ ఉన్నారు? యెరూషలేములో, ఇశ్రాయేలు దేశంలో ఉన్న ఈ సీయోను పర్వతము వద్ద నివసించువారు ఎవరు? ఇశ్రాయేలు వారు.